ఏంటమ్మా?
ఎఫ్పిఓ మేళా రెండో రోజు ప్రేమ సాయి నవ కిసాన్ హార్టికల్చర్ and agriculture farmer producer. Okay sir, నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ యొక్క ప్రోడక్ట్ల ప్రత్యేకత ఏంటి సార్? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము anakapalli జిల్లా నాతవరం మండలం నాతవరం నుంచి వచ్చామండి. మా ప్రొడక్ట్ అంటే మా రైతులు ఒక నాలుగు వందల యాభై మంది ఉన్నారు మా దాంట్లో ఎఫ్పిఓలో. వీళ్ళ చేత ఈ చిరుధాన్యాలు అనేవి ఈ ఐఎంఎంఆర్ వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ చేత పండిస్తూ ఉండే ఒక యాభై ఎకరాలు వాళ్ళ చేత సేద్యం చేయించి మేము ప్రాసెస్ చేస్తాం.
అంటే రైతులతో మీరు టైఅప్ అయ్యారా?
అయిపోయాము అంటే మాలో వాళ్ళు కన్వీన్ అయి ఉన్నారండి. వాళ్ళు ఈ రైతులు మాతో పాటు మా రైతులు అనమాట, నా మేము చేర్చుకున్న వాళ్ళే మాతో పాటు ఉంటే ఈ తర్వాత నెక్స్ట్ మాకు వచ్చేది క్యాజు ఎక్కువ అండి. ఈ క్యాజు అనేది ఏంటంటే ఈ ఓన్లీ పిక్ అమ్మేసుకున్న టైంలో డబ్బులు లేక రైతుల దగ్గర నుంచి దళారులు ఎక్కువ కొనుక్కుపోతున్నారు. అలా కదని మన ఎఫ్పిఓ పెట్టిన దగ్గర నుంచి ఈ సరుకు అంతా మనమే తీసుకొని వాళ్ళకి గిట్టుబాటు ధర ఎక్కువ వచ్చేలా చేస్తున్నాం అండి. దానివల్ల ప్రాసెసింగ్ కూడా వాళ్ళ చేత చేస్తున్నాం.
ప్రాసెస్ కూడా రైతుల చేత చేపిస్తున్నారు.
ఆ రైతులు వా అంటే వాళ్ళ ఇంట్లో అందరూ కాకపోయినా చదువుకున్న వాళ్ళని ఖాళీగా ఉన్న వాళ్ళని చేస్తుంటే ఈ ఈ కూలికి కూడా కిడుతున్నట్టు ఉంటుంది. దానివల్ల ప్రాసెస్ మనం చేయడం వల్ల రేటు కూడా తక్కువ ఇస్తుంది.
రేటు కూడా
ఇది ప్రస్తుతం మార్కెట్లో తొమ్మిది వందలు ఉంటే మనం ఏడు వందలకి ఇచ్చి పెట్టామండి.
ఇది క్యాష్యూ నట్స్
క్యాష్ ఇంచుమించు రెండు వందల రూపాయలు తక్కువలో మనం ఇస్తున్నాం.
మీరు ఎందుకు ఇస్తున్నారు? Half K G
Half K G three fifty
three fifty. బల్క్లో ఆర్డర్ కావాలనుకున్నప్పుడు ఏమన్నా రేట్ ఏమన్నా మార్పులు చేర్పులు ఏముందిగా?
అంటే బల్క్ మనకు ఇచ్చేదే తక్కువ ఇస్తున్నాము, ఇంకా దాని మీద మనకి గిట్టుబాటు ధర చూసి తక్కువ చేయడానికి ప్రయత్నం.
గిట్టుబాటు ధర ఉంటే
అవే కాకుండా పల్సెస్ అని
అంటే బ్లాక్ గ్రామ్స్.
millets
ఈ తెల్ల నువ్వులు ఎంతండి కేజీ?
ఇవి ఈ ప్రాసెస్ చేసినవండి.
ప్రాసెస్ చేసిన
అంటే నువ్వుల్ని ప్రాసెస్ చేసి ఇది ఇవి కూడా ప్రాసెస్ చేసిందండి. ఈ కొర్రలు కానీ ఈ సామలు కానీ ఇలాగ ఉండవండి. ఈ ప్రాసెస్ చేసాక ఇది వస్తుంది. ఇది డైరెక్ట్ మనం వాడేసుకోవచ్చు.
ప్రాసెస్ చేసి వాడేసుకోవటమే. వీటిలో మట్టి అలాంటివి ఏమి ఉంటాయి?
మట్టి అసలు ఏముంది ప్రాసెస్ చేసిన తర్వాత అండి ఇది. ఇవి కూడా పూర్తి ఆర్గానిక్ అండి, ఎరువులు కానీ మందులు వాడనివి ఇవి.
ఈ millets కూడా మీ దగ్గర పండిస్తారా?
మా దగ్గర ఒక మూడు పంచాయతీలు ఎస్టీ ఉన్నారండి, వాళ్ళ చేత ఇవి పండిస్తాం. వాళ్ళకి ఇవి ఎక్కువ పండుతాయి.
అంటే మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్లో ఇది మా దగ్గర పక్కాగా తక్కువ రేట్లో దొరికిద్ది అనే ప్రోడక్ట్ ఏంటి అసలు?
మా దగ్గర పక్కగా దొరు తక్కువలో దొరుకుతుంది క్యాజు ఒకటండి, ఈ ఈ నువ్వు ఒకటండి, సిరిధాన్యాలు కూడా తక్కువ.
క్యాష్యూ నట్స్, చిరుధాన్యాలు కూడా తక్కువగానే ఉంటాయి. వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ ఈ మేళాకైతే వచ్చారు. ఏ ఏరియాలో ఆ ఏరియాలో తీసుకోవడానికి కూడా మీకు చాలా అనుకూలమైంది. వీరు anakapalli జిల్లా నుంచి అయితే వచ్చారు, నాతవరం మండలం, anakapalli జిల్లా. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే వీరితో కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.
ఓపెన్.